Friends, welcome to my channel.
Akshara and Moksha vlogs. ఈరోజు అయితే నేను మా మమ్మీతోని ఛాలెంజ్ చేస్తున్నా.
ఈరోజు అయితే నేను మా కూతురుతో ఛాలెంజ్ చేస్తున్నా.
సో ఇప్పుడైతే నేను మ్యాంగ్ మ్యాంగోస్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి ఫైవ్ మినిట్స్ అనమాట. ఎవరు ఫాస్ట్గా తింటారో వాళ్ళే.
విన్నర్
ఒకవేళ ఫైవ్ మినిట్స్ టైంలో అయిపోయలేదు అనుకో, ఇప్పుడు సపోజ్ నేను వన్ వన్ తిన్నా అనుకో, మమ్మీ టూ తినేసింది అనుకో, మమ్మీ విన్నర్ అనమాట. సో అలానైతే మేము ఛాలెంజ్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నా మమ్మీ?
నేనే గెలుస్తా.
ఛాలెంజా?
Challenge Challenge.
challenge. So ఎవరు గెలుస్తారో చూద్దాం ఫ్రెండ్స్.
నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా
Excited ఉన్నా ఎవరు గెలుస్తారో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఫ్రెండ్స్, ముందుగానే మేమైతే మ్యాంగోస్ కడుగు వేసుకొని పెట్టేసినాం friends. The game start in three two one start. పోలేదా? అయిపోయింది. సెకండ్ అయితే ఒకటి చేసింది ఫ్రెండ్స్. నేనే గెలుస్తాను అనుకుంటున్నా. అయ్యో మమ్మ, అక్కడే ఉంది చూడు ఫ్రెండ్స్. మా థర్డ్ దానికి వచ్చింది ఫ్రెండ్స్.
Wow.
ఇంకా నాది అయిపోయినా అయిపోలేదు. ఇంకా సెకండ్ వన్ ఉంది. సెకండ్ వన్
అయిపోయింది నాదైతే ఫినిష్.
ఫ్రెండ్స్, నాది కూడా అయిపోయింది.
నాది అయిపోయింది చూడు.
ఫస్ట్ విన్నర్ నేను.
నీట్గా నేను తిన్నా.
నాది కూడా అయిపోయింది.
Oh my God.
ఇద్దరు సేమ్ తిన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఇద్దరైతే సమానంగా సేమ్ ఇలాగే ఉన్నాయి. ఎవరు గెలిచిరో ఎవరు నీట్గా తిన్నారో తెలియట్లేదు. మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అసలు ఫస్ట్
ఇప్పుడైతే ఉమ్, మీరే చెప్పండి.
ఫ్రెండ్స్, ఎవరు గెలిచినారో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నేను గెలిచినా, మా మమ్మీ గెలిచిందా చెప్పండి. Bye friends.